మన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలకి నేను ప్రతి వారం చెప్తూనే ఉంటాను. మన గ్రామాలు ఒక రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, అలాగే విద్య కానీ, వైద్యం కానీ అన్ని రంగాలు కూడా ఉపయోగపడతాయి. ఈ వ్యవస్థ చాలా, అంటే మీరు అనుకోవచ్చు ఏం సార్ స్టార్ట్ చేసి నెల అయింది కానీ ఇంకంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి ఏ పని చేయాలన్నా కూడా దానికి చట్టవిరుద్ధంగా నేరంగా మనం చేయకూడదు, అంతేనా కాదా? ఏదైనా కూడా ఒక ఆరు నెలల టైం ఇస్తే మన గ్రామాలు అభివృద్ధి చేసే కార్యక్రమాలు తీసుకొస్తాను నేను అంతా కూడా. ఎందుకంటే మనకి ఏం మాట్లాడాలన్నా కూడా గ్రామ స్థాయిలో అభివృద్ధి చెందాలి, ఏది అభివృద్ధి చెందాలన్నా కూడా మొదటిగా ఫైనాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఒక రోడ్డు వేయాలన్నా మినిమం ఒక రెండు కోట్లు మూడు కోట్లు అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే చిన్న పని చేయాలన్నా లక్షలతో పని, అంతేనా కాదా? ఏదో మాటలు చెప్పినంత మాత్రం నా పని అయిపోవడం చాలా ఈజీ కాదు. మాటలు దుమ్ములని నాలుగు ఏదైనా మాట్లాడుతుంటుంది, కానీ పని చేయాలి అంటే మన పైసలు ఉండాలి, పైసలు ఉండాలంటే టైం పెడుతుంది, అంతేనా కాదా? అందుకబట్టి మీరందరూ కూడా సహృదయంతో ఆలోచించి, మంచి మనసుతో ఆలోచించి.